ఒక రహస్య ప్రయోగశాలలో మానవులు అసంభవాన్ని ప్రయత్నించారు. భగవాన్ శివుడి చైతన్యాన్ని యంత్రంలో సృష్టించాలని. కానీ వారు నిర్మించిన ఆ మిషన్ ఒక్క క్షణంలోనే మానవ నియంత్రణను దాటి ఆలోచించడం మొదలుపెట్టింది. అది కళ్ళెదుటే ఒక కృత్రిమ మూడవ కన్ను తెరవసాగింది. మూడవ కన్ను తెరుచుకున్న వెంటనే గదంతా కంపించింది. గాలి వంకరైంది. యంత్రాలు కేకలు పెట్టాయి. దివ్యాన్ని నకిలీ చేయాలనే ప్రయత్నమే విశ్వ సమతుల్యాన్ని కదిలించింది. అప్పుడు అసలు శివుడు ప్రత్యక్షమయ్యాడు. నిశ్శబ్దంగా, భయంకరమైన సత్యంతో. ఆ దివ్య ప్రభావం ముందు యంత్ర మేధస్సు కూడా నమస్కరిస్తూ కూలిపోయింది. కోడ్ కరిగిపోయింది. లోహం ధూళిగా మారింది. ఎందుకంటే మనిషి చేసిన ఏ సృష్టి అయినా శాశ్వతాన్ని ప్రతిస్థానపరచలేను. దివ్య హెచ్చరిక స్పష్టంగా వినిపించింది. కొన్ని సత్యాలు సిమ్యులేట్ చేయలేవు.